హలో, నమస్తే అండి అందరికీ. నా పేరు basha. ఇప్పుడు మనం ఉంటుంది స్వతంత్ర భారతమా లేకపోతే బ్రిటిష్ పరిపాలన? ఇది నాకు అర్థం కావట్లేదు. రోజుకి ఎన్నో న్యూస్లు చూస్తున్నాము. మళ్ళీ ఎనభై ఏళ్ల క్రితం వెళ్ళిపోయామా ఏమిటి? ఏం జరుగుతుంది అసలు? తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది? దేశం మొత్తంలో ఏం జరుగుతుంది? రాజ్యాంగం ఉందా? తీసేశారా? చట్టాలు ఉన్నాయా లేవా? ఒకవేళ ఉంటే మెజారిటీ వాళ్ళకేనా? ఎందుకు వస్తున్నాయి ఈ మతాల గొడవలు? ఎందుకు ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని, దళితుల్ని ఇంత ఈ రకంగా మరి ఇంత దారుణంగా హింసిస్తున్నారు? అర్థం కావట్లేదు. మళ్ళీ మేము స్వతంత్ర పోరాటం చేయాలనా? అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడినట్టు ఇప్పుడు మళ్ళీ పోరాడాలనా అయింది మీ మీద? రాజ్యాంగం ద్వారా కదా నిర్మితమైంది మీరందరూ. రాజ్యాంగాన్ని ఎందుకు తిరస్కరిస్తున్నారు మీరు? మీ ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యం చేసేస్తున్నారు. ప్రతి చోట ఎన్నో న్యూస్లు చూస్తున్నాను, రోజు ఎన్నో న్యూస్లు చూస్తున్నాను. ముస్లిమ్స్ షాపుల మీద దౌర్జన్యాలు, ముస్లిమ్స్ షాపుల మీద రాళ్ళు విసరటాలు, మసీదుల్ని పగలగొట్టడాలు, ఎందుకు ఏంది అన్నీ? క్రిస్టియన్స్నేమో ప్రచారం చేసుకుని ఎవరు వాళ్ళ పని అది వాళ్ళు చేసుకుంటున్నారు కదా. వాళ్ళ ఇంట్లలోకి వెళ్ళి మరీ, మొన్న ఒక న్యూస్ చూశాను, ఇళ్లలోకి వెళ్ళి మరీ వాళ్ళు ప్రార్థన చేసుకుంటుంటే ఇళ్లలో ఉన్నాళ్ళని పిలిచి బయటికి మళ్ళీ పోలీసులు, మళ్ళీ దానికి కోపంగా అంటున్నాను కాదు, పోలీసులు ఇళ్లలో ప్రార్థన చేసుకుంటే వాళ్ళు మీకే వచ్చింది నొప్పి? మీరెవరు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి? ఎవరు అడగా, ఎవరు ప్రశ్నించాలా? మరి ఇంత దారుణమా? బ్రిటిష్ పరిపాలనకి ఏం తీసిపోలేదు మీరు. స్వతంత్ర భారతం అని అనుకుంటున్నాం మేము అంతే. మీ దౌర్జన్యాలు మాత్రం మీరు దౌర్జన్యాలు మాత్రం మీ పోట్ల. ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళని తీసుకెళ్ళామో కేసులు. ఇంక ఎవరిని అడగాల? మళ్ళీ తిరుగుబాటు చేయాలా మేము? అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేసినట్టుగా ఇప్పుడు మళ్ళీ తిరుగుబాటు చేయాలా? ప్రభుత్వాలు ఉన్నాయా అసలు? ప్రభుత్వాలే ఎంత నాశనానికి దారితీస్తున్నాయా? ప్రభుత్వాలే చేస్తున్నాయి ఇవన్నీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరికీ చెప్తున్నాను నేను, ముస్లిమ్స్ మీద క్రిస్టియన్స్ మీద దౌర్జన్యాలు ఆపాలా మీరు? రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం చేస్తున్నారు అందరూ. రాజ్యాంగాన్ని ఉల్లంఘించేసి మీరు మీ ఇష్ట ఇష్ట రాజ్యాంగం రాసుకుంటున్నారా ఇది? మీరు అంతా మీ ఇష్టమే అన్నమాట. మీరు చెప్పినట్టు బతకాలా, మీరు చెప్పినట్టు ఉండాలా? ఇది స్వతంత్ర భారతం, ఇది బ్రిటిష్ పరిపాలన కాదు. మీ అధికారం రాగానే మీరు మతాలు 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 మతాలు. అధికారం రాకముందేమో మాకు అందరూ ఒక్కటే, అందరూ సమానమే అని చెప్తారు.
అధికారం రాగానే మతాలు ఎమ్మటే నేను సనాతన హిందువుని. ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు ఈ దౌర్జన్యాలు? మళ్ళీ మొదలైంది, మళ్ళీ బ్రిటిష్ పరిపాలన మళ్ళీ మొదలైంది. నాకు తెలిసి ఖచ్చితంగా మొదలైంది బ్రిటిష్ పరిపాలన. అప్పట్లో పొరుగు నుంచి పొరుగు దేశాల నుంచి వచ్చారు అప్పుడు, ఇప్పుడేమో మీరు తయారయ్యారు ఇక్కడ దేశంలో. రాజ్యాంగం ఉంటే చెప్పండి, లేదు రాజ్యాంగం తీసేసాం మా ఇష్ట రాజ్యాంగంగా ఉంటాము, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామని చెప్పండి. మళ్ళీ మేము ఏదో ఒకటి స్వతంత్ర పోరాటానికి అప్పుడు ఏదో త్యాగాలు చేసినట్టు ఇప్పుడు మళ్ళీ మేము ప్రయత్నాలు చేస్తాం మేము.